నీళ్ళు ఆమో వస్తున్నాయి. ఎవరు? ఆ?
చాలా ఉంది కదా, అలా పోవాలా?
ఎవరు ఆయన?
కొట్టుకుపోతున్నాడు, కొట్టుకుపోతుడు, కొట్టుకుపోతుడు,
కొట్టుకోబోడు కాదు, ఆడ దూకి వల కడదామని వచ్చిండు.
కొట్టుకుపోతున్నాడా?
ఏ మనుషులు
మల్సూరా, ఆయన చాలా అనుభవం ఉంది ఆయనకి.
ఈ అమ్మ మామూలు ఈ అమ్మ
తాడిసిరేరిగా,
మగతీరా మరి ఇదే మరి మంచిది.
ఇది మంచి ఐడియా. ఈంచి పోవాలంటే ఏడా
కాదు.
అలా మిస్ అయితే ఇబ్బంది మళ్ళీ.
వీలవుతుంది.
ఒక్కసారి మిస్ అయితే గోవింద మళ్ళా.
అలా మిస్ అయితే గోవింద, తాళ్ళు ఉండాలి అట్లా.
అయ్యో అందట్లే అది
మిస్ అయితే దొరకదు మరి. ఆడ మిస్ అయితే దొరకడు ఇక. కరెక్ట్గా ఆగింది.
ఈ తల్లి మామూలు రాలేదు అది.
ఆయన పోవద్దు, ఆ పై పై వాడికి పోవాలి.
అందింది. ఎస్ కరెక్ట్, గుంజండి. ఇక
ఆడికి పోతే కొంచెం వరద తక్కువ ఉంది, పైకి పోవాలి.
పైనంగా వచ్చింది కాబట్టి
ఏం
ఏం కాదు.
కరెక్ట్గా అడిగిపోయిండు.
కాలే, ఆడి పోయిండు. కానీ
కానీ ఈడ నిలబడి ఇంచిపోవాలంటే ఏడ వీలు పడుతుంది.
కాదు, మిస్ అయితే వెళ్ళిపో.
మిస్ అయితే వెళ్ళిపోగానే ఇక్కడ
ఇక ఆ స్తంభాన్ని పట్టుకుని ఆయన డైరెక్ట్.
ఇప్పుడు పట్టుకొని పోవచ్చు, పట్టుకొని ఇటు రావచ్చు కానీ
ఈతల కొత్త పోయేటాడు, ఆతల కొత్త ఏం కాదులే. కానీ స్తంభాన్ని కరెక్ట్గా వచ్చిండు ఆయన కదా.
అది ఓడిపు ఉండాలి,
ఓడిపుండా
ఓడిపు లేకపోతే పోయేదే.
ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది గట్టి. నేను చాలా సార్లు చేపలు పట్టి పట్టి
సంబరం అయితే
మొద్దుకే కడుతుందిగా డైరెక్ట్. నీ తల్లి దాన్ని బట్టి గుంజితే వస్తుంది మొత్తం.
ఆయన
కానీ
చెట్లకు కడతాడు ఆయన.
ఆ చెట్లకు కట్టే ఉందిలే నిజంగా.
సంబరం ఆయన ఫస్ట్ తనే చూసుకోరి,
ఏ అర్జుడు ఫస్ట్ ఆయన కొట్టపోగాల
ఆయన కొట్టపోవాలి చూసుకోరి.
తాడు గట్టిగా ఉందిగా.
తాను పట్టుకొని సమరం చల్లకుండా
అట్నే మరి అట్నే రావాలి.
అది లెక్క.
నీళ్ళ మలుపుకుని వస్తారు కానీ మళ్ళీ మిస్ అయితే దొరకడు. మళ్ళీ అలా మిస్ అయితే దొరకడు. అలాగే అది అలాగే పోడియా
తాడు పనికిరాడుతున్నాను ఇక
నాకు పనికి రాదు. కోటేశాను ఎంపీటీసీ మొత్తం ఆ బండ్లు మందాకు వచ్చి కింద
షాప్ అంతా పోతుంది కదా,
ఆ?
షాప్ అంతా పోతుంది ఇక.
అది గుంజితే పోతుంది.
ఏంటి కింద కిరాణా షాప్ పోతే కొత్త కొత్త ఇంటికి పోతే ఆ బండ్లు మంది వేసి ఇంటికి వచ్చిర్రు.
ఆగా కొడకపోతామండి.
అందుకే దిగుతారు మనం.
ఇసిరేని కండవ కట్టి ఇసిరేస్తే అయిపోయేది.
కానీ ఆయన మంచి నిలబడాడే.
వరద రాదు, అటు ఇటు చాలా ఉంది, వరద రాదు.
నీ తల్లి ఆడ కొట్టపోతే కదా, నీ తల్లి ఎక్కడ చల్లుతో తెలీదు.
ఆడ వెళ్తారో తెలియదు అసలు.
రాడు, ఆ చెట్ల పట్టుకోవాలి.
రాళ్ళు ఉన్నాయి మొత్తం బాగా.
మొత్తం రాళ్ళేంది, ఆ ప్రెజర్ ఎట్టుంది అసలు. ఆన్ని వెళ్ళలేకపోతావు తమ్ముడు.
పోయి నా తెలిసి ఈడ తేలితే ఆ చెట్టు కొమ్మలు పట్టుకోవాలి ఇక పోయి.
ఏ శ్రీకాంత్, ఆంచి వెళ్దామంటే రానితం తెలుసు. ఈడ బతుకమ్మ బండకాడ మామూలు కాదు అసలు.
ఆడ నీళ్ళు బాగా వస్తున్నాయి కదా.
బండి వెళ్తాను అసలు.
అవును.
ఓయ్ ఏయ్!
వద్దు.
ఏమో కట్టిండు, బుడగోసి కట్టిండు.
ఓయ్ గుచ్చుకుపోవాలి. ఓయ్
పోతారయ్యా.
ఓయ్
ఎందుకు అట్ట పోతుండు ఆయన?
మంది.
బాగా
కాదు, ఓరి అమ్మ, ఆయన పోయిండు కానీ ఏ సుఖమే.
తీసుకోకనా?
అది తీసుకొని పోతే అయిపోవు, ఏ సుఖం పోయి
తీసుకొస్తే అనుకుంటే ఏమో నేను తీసుకోబోతున్నా అనుకుంటున్నా. కాదు,
దబ్బ దబ్బ పోయిండు కానీ.
రెండు కాదు. ఇసిరాయి, ఇసిరాయి, ఇసిరాయి. ఇసిరాయి.
ఈయన పోతాడు ఎందుకే స్వామి? ఓ చా. పట్టుకోరే ఆయన, పట్టుకోరే, పట్టుకోరే.
పడుకో పడుకో పడుకో.
ఎందుకు పోతురే అవకాశం?
ఆయన ఎందుకు పోయిండు?
ఎందుకు పోతురా?
ఆయన ఎందుకు
ఆ తాడు కట్టి పట్టుకోండి స్వామి.
ఒరే ఒరే మజాగా అంతనాడుతుంది.
ఏయ్ మజాకులా ఆడ ముగ్గురు ఆగుతారే, ముగ్గురు ఆగుతారు ఆడ.
ఎందుకు పోయినా
ఆయన ఎందుకు పోతుండు?
ఆయన తెలివితో పనులు చేస్తారు కానీ
ఎందుకు పోతున్నా?
ఆడట్టుంటారే ముగ్గురు.
అంత పక్క పలచగా ఉండు.
ఆయన పోయిండు కానీ కండవ తీసుకోకుండా పోయిండుగా ఉత్తినే.
అంతా తెలివి పనులు. ఆ జాల కొంచెం కిందికి కడితే ఆగిద్ది, పైన కడితే ఆగదు.
లేచిన నీళ్ళన్నీ ఆపుతుందిలే, నీళ్ళన్నీ ఆపుతుంది కానీ.
ఆ తాడు కిందికి కడితే ఆగిద్ది, కిందికి కట్టకపోతే ఆగదు అసలే.
కుదరైపోతున్నా. ఏముంది? అలా ఒకటే ఒకటే ఉరుకుతున్నాడు పడి
ఎందుకు పోయినట్టు ఆయన? అనవసరంగా పోయి ఊరికి
కుదరైపోయాడు ఉంది. ఏమైనా ఆడతాడే, మళ్ళీ ఆడతాడు ఆయన ఇక. ఆవే ఆవే ఆవే, సొక్కు తిరుపని.
ఉన్నివే స్వామి, ఆయన పోగాలే.
ఉండి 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 ఉండి. మా ఆ మోపు నడుతుంది పడతా. ఎందుకు పోయినా?
ఫుల్లుగా నేడుతుంది.
ఎవరు పోయినా ఉరుకుతూ ఉరికిడు.
ఏ మొద్దును గట్టిగా పట్టుకోమా నువ్వుకే, నీ అనవసరంగా పోయి
ఒకడు పోయినట్టు ఈయన ఉరికిండు, ఈయన చూసి ఆయన ఉరికిండు.
అనవసరంగా.
ఆఖరిగా ఆ మోపు నడుతుంది.
అది ఆడ ప్రెషర్ తక్కువ ఉంది ఆడ.
ఏముంది ఉరికి?
అయ్యో మంచి మంచి ఎలా పోతుర్రా.
ఏంది ఇది? అక్కడ ఎక్కడ లేదు ఆవతు. ఆ బుర్రలంగి వెళ్ళినట్టు వెళ్ళిగా.
కాదు, ఆయనకేం బాధ ఉందని పోయినేమో అన్న.
అది అంత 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 రాయి ఉంది, అంతా రాయి ఉంది అలా. ఏమో అసలు ఎందుకు పోయినా
పోట్లే పోట్లే పోట్లే, ఆయన పోట్లే.
కుదరైపోయినా, నాకు ఏం పని లేదు.
అలా నుంచి తీసినట్ట గుంజితే అయిపోద్ది ఇక.
ఏ ఫస్ట్ ఇటు గుందమని ఆయన్ని.
ఆడ నిలబడడానికి ఆగట్లే, ఆడ పోతురు.
కాదే, నీళ్ళ మనిషి మన నలుగురు బట్టి గుంజుతూ రావచ్చు బయటికి. తాడు పట్టుకుని నడుకు తాడు కట్టడానికి తాడు కట్టరు మనిషి కాడికి ఉత్తరైపోయాడు ఆయన.
అంత పెద్ద మోకే ఉంది కండవలు.
లింగి లింగిలు.
ఒకటే ఊరికి నేను ఆట చేశాడు.
మరి బిర్ర పట్టింది గలా పట్టింది.
ఆ లుంగి నడుం బిర్రు గట్టి గుంజితే అయిపోద్ది ఇక.
ఏమైనా అయితే ఏంది? ఏడా తెగితే తాడైతే అవుతుంది,
మోకు పట్టుకోవాలి ఆయన సపోర్ట్కి. ఇక తాగు తెగుద్దా అంటే మోకు పట్టుకోవాలి, పట్టుకోకపోతే ఎట్టా?
తాడైతేనే అవుతుంది.
ఆయన అసలు అనవసరంగా పోయిన ఆడికి, పోకుండా అయిపోయేది.
ఎందుకు ఉరికి అలాగే ఉరుకుతున్నా అలాగే ఏం చేసినా
కట్టి ఫస్ట్ నిజానే
నడుము కట్టి కట్టి గుంజురి.
ఒకసారి అడ్రి
తాడు మోకు
బిర్రు పట్టుకోవాలి, బిర్రు తాడు పట్టుకోవాలి,
మోగు పట్టుకోవాలి మళ్ళా.
పట్టుకోవాలి, మోకు పట్టుకోవాలి.
పట్టుకుంటా గుంజుకోపోతుంది. ఆగుద్దా మనిషి?
మోగు పట్టుకోపోతే ఎట్లా మళ్ళా?
మోకు పట్టుకుంటే గుంజుకోపోతూనే ఉంటుంది.
మోగు పట్టుకోవాలి, వీళ్ళు గుంజుతూనే ఉండాలా.
అయినా ఆయనకు అవసరం, అసలు అనవసరం పోయిండు ఆడికి, ఎందుకు పోయిండు?
అది మొద్దు తాడు కూడా మీకు ఎలా కట్టరు ఊరికే.
ఏ వాళ్ళు ఆగరు మళ్ళీ.
ఆ మొద్దు మీద పట్టుకుని
ఒకవేళ మొద్దు మళ్ళీ ఏమన్నా అదేంటంటే ఏం లేదు, వాళ్ళు పోయి ఆనా తేలుతారు ఇక.
ఏ తల అందరు బయటకు వచ్చినాక గుంజమా.
నీ అమ్మ ఇదేం బతుకు ఊరికిండు.
ఓరు సైడ్గా ఈ పిచ్చిగాడు ఇన్నే ఉండుగా.
తాత గుంజిరా బయటికి గుంజిరా, ఒకళ్ళు వచ్చిండ్రు కానీ
ఆయన కొట్టకపోతూనే ఉంది, ఆగుతలేదు అసలు.
దన్నా దన్నా.
అంత ఘోరంగా ఉంది ఆయన హీరో.
ఏ నడు.
ఇంకొకరు వస్తురా,
మళ్ళీ ఏం పడుతుంది? అలా పోయి భలే పని చేసుకున్నా.
ఈయన అసలు హీరో పోయి ఉరుకుతుండే అసలు, ఎట్ట పడి ఆడ పడి పడుకుని ఉరుకుతూనే ఉన్నాడు అసలు.
బర బర పోయింది కదా.
మనుషులు బాగానే అవుతారు.
పోయి పోగాలే
ఏ అది ఊడిందంటే ఏం లేదు నీ.
పోయిండా?
గుజా గుజా, అరే రే పోయారా నీ అమ్మ సచిన పదికిరా. అరే అమ్మ, ఏ గుజరా.
ఇది అల్పం కాకపోతే ఏంది మరి నీ?
యో, అట్నుంచి దూకింది ఎవరు?
బాలగోపి, బాలగోపి వచ్చి
సప్పును దూకిందిగా. ఆడు బాగానే దూకింది సప్పున.
మరి అక్కడ పోయినప్పుడే.